Siddipet జిల్లా హుస్నాబాద్ లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ విశ్వాస్ వారి సౌజన్యంతో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిరంలో నూట మూడు మంది రక్తదాతలు రక్తదానం చేశారు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఎగరవేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో దేశం అభివృద్ధి చెందుతుందని, ప్రపంచంలో మూడో ఆర్థిక శక్తిగా పురోగమిస్తుందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు భైరి శంకర్ తెలిపారు. అనేక విప్లవాత్మకమైన సంస్కరణలకు శ్రీకారం చుట్టి ప్రపంచం దృష్టికి భారతదేశం వైపు మోడీ మలుస్తుందని అన్నారు. దేశం కోసం నిరంతరం శ్రమిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జన్నపురెడ్డి సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవం. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రం నిజాం పాలనలో కొనసాగుతూ ఉంది. అప్పటికి ఈ హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్ర దేశంగా వాళ్ళు ప్రకటించుదామనే ఆలోచన ఉన్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో భారత సైన్యం ఏదైతే హైదరాబాద్ మీద సైనిక తిరుగుబాటు సైనికులతోటి దాడి చేసి అప్పుడు నిజాం నవాబు భారత సైన్యానికి తల ఒగ్గి ఈ భారతదేశంలో హైదరాబాద్ సంస్థానాన్ని పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వి విలీనం చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఇవాళ మనం జరుపుతూ ఉన్నాం. ఈ గత ఏదైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నాడు, ఉద్యమం చేసినాడు కేసీఆర్ గారు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపాలని చెప్పేసి చాలాసార్లు మాట్లాడిన సందర్భాలు మనం చూసినాం. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడు కూడా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పట్టించుకోకుండా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కొన్ని పార్టీలకు భయపడి ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపలేదు. ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అప్పుడు రేవంత్ రెడ్డి కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. తప్పకుండా తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని మేము అధికారికంగా జరుపుతున్నామని. ఇవాళ ఇవాళ ఏం మాట్లాడుతున్నారు, ఒక సన్నాయి నొక్కులు నొక్కుతారు. తెలంగాణ విమోచన దినోత్సవం కాదు ఇది, తెలంగాణ పరిపాలనా దినోత్సవం అని దీనికి ఒక కొత్త పేరు పెట్టి వాళ్ళు ఇలా ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నారు. అది సిగ్గుచేటు. ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ దినోత్సవాన్ని మేము అధికారంలోకి వస్తే అధికారికంగా జరుపుతామని చెప్పి ఆనాటి నుంచి ఇప్పటి వరకు పోరాటాలు చేస్తూ చేస్తూ రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని హైదరాబాద్లోని పెరేడ్ గ్రౌండ్లో నిర్వహిస్తూ ఉన్నది. ఇది మూడవ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా కేంద్ర రక్షణ శాఖ మంత్రి మరియు కేంద్ర మంత్రి గారు బండి సంజయ్ గారిని కానీ కిషన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కలిసి ఇవాళ హైదరాబాద్లో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ప్రతి బూత్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండల కేంద్రంలో, జిల్లా కేంద్రాల్లో జాతీయ జెండాలు ఎగురవేయడం జరిగింది. దాని తర్వాత ప్రతి దేవాలయంలో ఈరోజు ఏముంది, నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి దేవాలయంలో, ప్రతి మండల కేంద్రం కానీ గ్రామాల్లో ఉన్న దేవాలయాల్లో నరేంద్ర మోడీ గారు నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని పూజలు నిర్వహించి వారి పేరు మీద చాలా చోట్ల ఇవాళ రక్తదాన శిబిరాలు జరుగుతూ ఉన్నాయి. మన జిల్లాకు మట్టుకు తీసుకుంటే గజ్వేల్ కానీ, సిద్దిపేటలో సిద్దిపేట జిల్లా పార్టీ కార్యాలయంలో కానీ, ఇక్కడ హుస్నాబాద్లో కానీ, కోయడలో కానీ ఇట్లా ఇవాళ మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి మోడీ గారి పేరు మీద చాలా చోట్ల పేదలకు అన్నదాన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత ఉంది. ఈరోజు విశ్వకర్మ జయంతి. ఏదైతే సృష్టికి మూలం విశ్వకర్మలు ఉన్నారో ఈ విశ్వకర్మలను గౌరవించాలనే ఉద్దేశంతో మన దగ్గర ఉన్న విశ్వకర్మలు అందరూ ఈరోజు వారి పనిముట్లను శుద్ధి చేసుకొని పూజ చేసుకొని ఆ వెనకట ఆచారాలుగా కొనసాగుతూ ఉన్నాయో దాన్ని కొనసాగిస్తూ ఇవాళ విశ్వకర్మ జయంతి ఉంది. మేము సిద్దిపేటలో విశ్వకర్మల దేవాలయానికి వెళ్ళి అక్కడ వాళ్ళు హోమం చేసిన తర్వాత విశ్వకర్మ వాళ్ళ పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇవాళ సన్మానం చేయడం జరిగింది. రేపు రేపు ఏదైతే ఎయిటీన్త్ రోజున రేపు చిత్రలేఖనం కానీ పిల్లలకు వ్యాసరచన పోటీలు కానీ ప్రతి పాఠశాలలో పెట్టి సబ్జెక్టు కూడా వికసిత భారత్ ఆపరేషన్ సింధూర్ పేరు మీద ప్రోగ్రాం చేపట్టడం జరుగుతుంది. రేపు అలాగే ఏదైతే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత స్టార్ట్ చేసిన స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కూడా రేపు అన్ని మండలు అన్ని గ్రామాల్లో మా కార్యకర్తలు చేపట్టి ఒక స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. ఆ రోజున కూడా మొక్కలు నాటాలని అమ్మ పేరు మీద మాకే నాంపే పేడని కన్న తల్లి పేరు మీద ఒక మొక్క నాటి ప్రకృతిని కాపాడాలనే ఉద్దేశంతో మొక్కలు నాటే కార్యక్రమం ఓ రోజు చేపట్టినాం. ఒకరోజు మారదాన్ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఇట్లా అక్టోబర్ రెండో తారీఖు వరకు వివిధ రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసి ఎక్కడ అవకాశం దొరికితే.
సెప్టెంబర్ పదిహేడు సెప్టెంబర్ పదిహేడుకు మూడు ముఖ్యమైన ఇంపార్టెంట్ డేస్ కింద చూస్తాము. ఒకటి, అప్పుడు నిజాం సర్కార్కి వెళ్ళి భారతదేశంలో విలీనం చేసిన రోజుగా, అంటే తెలంగాణ విమోచన దినంగా కన్సిడర్ జరుగుతుంది హైదరాబాద్ విమోచన హైదరాబాద్ రాష్ట్రంకి వెళ్ళి ఒకటి. రెండోది విశ్వకర్మ దినంగా, మూడోది భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దాలన్న ఒక సంకల్పంతో ముందుకు నడిచే నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు కారణ జన్మునిగా చూస్తుంటారు. ఎందుకంటే మేము ఈరోజు వారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా డెబ్బై ఐదు మందితోని హుస్నాబాద్లో రక్తదానం చేపియాలన్న ఉద్దేశంతో సోషల్ మీడియాలో పెడితే సంతోషమైన వార్త ఏంటంటే ఆల్రెడీ వంద మంది వచ్చినారు. ఈ వంద మంది వచ్చినప్పుడు మాకు ఏమనిపించింది అంటే, మేము డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా డెబ్బై ఐదు మంది ఇవ్వాలనుకుంటే వచ్చిన వాళ్ళల్లో అందరూ ఒక పాలిటెక్నిక్ లెక్చరర్ వచ్చినారు. అంటే జస్ట్ ఉట్టిగానే చూసి వచ్చిన వాళ్ళు. వాళ్ళు చెప్పేది ఏంటంటే మా ఆయుష్ కూడా కలుపుకొని నరేంద్ర మోడీ గారు నిండు నూరేళ్ళు ఉండాలని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి ఆశీస్సులు ఉండి నరేంద్ర మోడీ గారు వంద సంవత్సరాలు బతికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి సారథ్యంలో భారతదేశము దశ దిశ మారుతుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా సిద్దిపేట జిల్లా అధ్యక్షులు గారు మాట్లాడుతున్నారు.